హాయ్ అండి, నా పేరు మహేందర్. మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకిది దారి ల్యాండ్లోకి. ఇది ల్యాండ్ 5 ఎకరాలు, 5 ఎకరాలు అమ్మకానికి ఉంది. 5 ఎకరాల కంటే ఇంకో 5 గుంటలు 10 గుంటలు ఎక్కువనే ఉంటుంది మనకి ఇందులో. ఇది దారి మనకు. మనకి ఇది ఉంది కదా, ఇందులో మనకు ఇట్లా సగం వస్తుంది, ఇట్లా స్ట్రైట్గా వస్తుంది. అక్కడ కెనాల్ ఉంటుంది, చిన్న కెనాల్, చిన్న కెనాల్కి ఆనుకొని ఉంటుంది మనకు ల్యాండ్ ఇట్లా స్ట్రైట్గా. మళ్ళీ ఇది ఇట్లుంటుంది, అంటే ఎల్ షేప్లో ఉంటుంది ల్యాండ్. తక్కువ ధరలో ఉందండి ఇది. హై టెన్షన్ మనకు కొంచెం వస్తుంది, లాస్ట్ ఎడ్జ్లో వస్తుంది మనకు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇది, pure red soil. Land L షేప్లో వస్తుంది మనకు. ఇది దారే మనకు. మనకిది బీటీ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అంటే హైవే నుంచి, జనగాము హుస్నాబాద్ హైవే నుంచి మనకు ఓ 2 కిలోమీటర్లు వస్తుంది. ఇంకా ఇదంతా వస్తుంది మనకి ఇట్లా ఇక్కడ వరకు వస్తుంది. మనకి ఇది మండల టౌన్ నుంచి 6 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. కెనాల్ వాటర్ వాడుకోవచ్చు మనం అక్కడ నుండి. మనం ఇంతకుముందు అక్కడి నుంచి వీడియో తీసినాం, మళ్ళీ ఇటు సైడ్ వచ్చిన. దీనికి 2 దారులు ఉంటాయి. ఇగో ఇది కెనాల్ మనకు ఇక్కడ నుంచి ఆ కడిలేసిన దగ్గర నుంచి ఇగో ఇక్కడికి మధ్యలోకి వస్తుంది. ఇట్లా ఇట్లా స్ట్రైట్గా పోయి ఇట్లా ఎల్ షేప్ అవుతుంది అన్నట్టు. అక్కడ మనం కింది నుంచి తీసినాం ఇంతకుముందు, ఇప్పుడు పైకి వచ్చి తీస్తున్నా నేను వీడియో. కొంచెం ఇటు చివరిలో ఉన్నాయి ఈ హై టెన్షన్, దీంతో పెద్ద ప్రాబ్లం. ఇది దారి ఇటు.